Hi hello friends, welcome back to my channel. Friends ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? ఫ్రెండ్స్ ఈరోజు మరొక లాగుతో నేనైతే మీ ముందుకు వచ్చానమాట. ఇంక ఈ లాగు వచ్చేసి నిన్న గురువారం దండి లాగైతే. ఇంకా మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు అయితే షూట్ చేశానండి. వాయిస్ అయితే సరిగ్గా వినిపించట్లేదు అనుకుంటానండి, అంటే చిన్నగా వినిపిస్తుంది. ఇంకెక్కడ ఏంటంటే చేపలు అయితే వచ్చాయండి, ఎండు చేపలు. ఇంకా అంటే ఇంకా అమ్మోళ్ళు ఉండేది సెంటర్లో అనమాట. ఇంకా అన్నీ ఏదో ఒకటి వస్తానే ఉంటాయండి రోడ్డు మీద. కేకలు పెట్టుకుంటే డబ్బింగ్ చెప్పడానికి కూడా చాలా ఇబ్బంది అనమాట. ఇంకా తర్వాత వచ్చేసి ఇంకా ఆ రోజు అయితే స్నానం అయితే చేపించారండి. అంటే 9 రోజులు అవుతుంది కదా, నిన్న స్నానం అనమాట. ఇంకా పసుపు ఇంక ఇవన్నీ అయితే రాశారండి, వేపాకు ఇవన్నీ రాశారనమాట. ఇక్కడ ఇంకా అన్నీ అప్లై చేశారండి ఫేస్కి, ఇంకా బాడీ మొత్తం అయితే అప్లై చేశారనమాట. ఒక రూమ్లో అయితే కూర్చున్నానండి, అంటే డ్రై అయ్యేంత వరకు మనము ఇంకా లోపలే ఉండాలన్నమాట. ఇక్కడైతే క్యారెట్ బీట్రూట్ అవి వచ్చాయండి. మా చెల్లి అయితే తీసుకుంటుంది. మా చెల్లెల హౌస్ కూడా పక్కనేనమాట. ఇంకా ఫ్రెండ్స్ మన ఛానల్ కనుక మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుంటుండండి. ఇంకేమైనా మనకు షాప్లో కంటే కూడా మనకి బయటే బండ్ల మీద దొరికేవి మనకి ఎక్కువ తక్కువకు వస్తాయండి. బయట షాపుల్లో అయితే ఎక్కువ రేటు ఉంటాయి కదా. ఇక్కడైతే ఒక 100 రూపీస్కే 3 కిలోలు ఇచ్చారండి. అంటే 1.5 కిలోనేమో క్యారెట్, ఒక 1.5 కేజీ ఏమో బీట్రూట్ అవి ఇచ్చారండి. ఇక్కడ మా అమ్మ అయితే కళ్ళల్లో సొంటి పెట్టాలని చెప్పేసి ఇవి సొంటి ఇవన్నీ అయితే నూరుతుందండి. ఇంకా తర్వాత ఈ తెల్లగడ్డలు ఆముదంలో వేసి మింగాలంట. ఇది వచ్చేసి ఇదేంటంటే వాటి పేరు రావట్లేదు, గుర్తు రావట్లేదు నాకు. ఇంగువ అనమాట. ఇంగువ కూడా అయితే వాటర్లో వేసిస్తుందండి. పళ్ళలో తగలకూడదనంట, పళ్ళు తగిలితే పుచ్చిపోవడమే ఏదో అవుతుందంట. అందుకని చెప్పేసి గొంతులో వేసుకోవాలండి కరెక్ట్గా. ఇంకా ఆ రోజు అయితే ఇలా అయితే జరిగిపోయిందనమాట. ఇంకేంటంటే నిన్నైతే బాగా ఈరోజు అయితే బాగా జరగాల్సిందండి.
ఇప్పుడు ఏం చేస్తున్నావు? ఇంగో
గ్రాండ్గా అయితే బారసాల అయితే బేబీ ఉంటే, ఇంకా లేదు కాబట్టి నిన్నైతే చాలా బాధతో అయితే ఉన్నామండి మేమందరం అయితే.
అందులో పోస్తావా తాగుతున్నా తాగుడు బయట.
చాలా గ్రాండ్గా చేసేవాళ్ళం, చుట్టాలతో అయితే ఇల్లు అయితే నిండిపోయేదనమాట.
షో
ఇంక ఇవైతే ఇంగువ ఈ మొత్తం తాగేసానండి. తర్వాత అయితే ఉల్లి తెల్లగడ్డలు ఆముదంలో ఉడకబెట్టి ఇచ్చింది మా అమ్మ అయితే.
అయిపోయింది.
అవి మొత్తం తాగాలంట ఆ రోజు అయితే. 7వ రోజు 9వ రోజు తప్పనిసరిగా తాగాలని తీసుకుంటే మనకు మంచిదనమాట హెల్త్కి అయితే.
దాంట్లోనే పోయి మా ఇంకెందుకు కడిగిపోతే ఎందుకు ఊరకనే.
అన్నీ బాగుంటే ఇంకా బేబీ కానీ ఉండుంటే ఫంక్షన్ అయితే చాలా బాగా జరిగేదండి గ్రాండ్గా అయితే. కానీ ఇంకా మనం ఏం చేయలేం కదా. ఇంకా 6th మంత్లో మిస్క్యారేజ్ అంటే చాలా బాధగా ఉందండి. ఇంకా అందరం చాలా బాధపడ్డాం అయితే నిన్న. ఇక్కడ వచ్చేసి ఆముదం అండి. ఇంకా ఆముదం అయితే మింగాలంట.
ఇంకేమేస్తావు?
వీటిలో వెల్లుల్లిపాయలు వేసి కొంచెం కాచిందనమాట.
వేయాలమ్మా.
అయితే ఇంకా వెల్లుల్లిపాయలు ఇంకా తలకు కూడా పెట్టాలండి. తలకు కూడా పెట్టాలని చెప్పేసి ఇంకా మా అమ్మ అయితే పొగ కూడా వెయ్యాలి కదా, అందుకని చెప్పి నలగొడుతుంది అనమాట వెల్లుల్లిపాయలను అయితే.
ఆయన పని ఏముందిలే, ఇంక అంట్లు
ఇంకా తర్వాత వచ్చేసి ఇంకా మా వారు అయితే వచ్చారండి ఊరు నుండి.
వడ అబద్ధం.
ఆ రోజు స్నానం చేయించిన రోజు చికెన్ మటన్ అవి అయితే తినాలంట.
ఆడ పెడతా, దాన్ని తీసుకోండి.
తిన్న తర్వాత స్నానం చేపిస్తారండి వేపాకులతో అలా.
ముందు ఐడియాలు రావా నుంచి.
ఇంకా ఇక్కడైతే మటన్ అయితే తీసుకొచ్చారు, చికెన్ అయితే తర్వాత చేశారండి ఈవినింగ్ అయితే. ఇంకా ఇక్కడ కొన్ని బన్నులు అయితే తీసుకొచ్చారనమాట. ఇంకా బన్నులు కూడా తినేసి మార్నింగ్ అయితే టిఫిన్ చేశానండి. తిన్న తర్వాత స్నానం అయితే చేపిస్తారండి. ఇంక ఇలా అయితే జరిగిందనమాట. చాలా బాధగా అయితే ఉందండి. మార్నింగ్ టిఫిన్ అయితే ఇంకా పక్కన మా సునీత అక్కని ఉందండి. ఇంకా అక్క అయితే ఇవి చపాతీలు అయితే తెచ్చిచ్చిందనమాట. ఇంకా చపాతీలు తిన్న తర్వాత కాసేపు అయితే ఇంకా రెస్ట్ తీసుకుని ఇంకేం పని అయితే చేసేది ఏం లేదండి. 1 మంత్ దాకా బాగా రెస్ట్ తీసుకోవాలన్నమాట. ఇంకా చాలా నెలల్లో చేతులు పెట్టకూడదండి. ఇక్కడైతే మా చెల్లి ముల్లంగి అయితే కట్ చేస్తుందండి ఫ్రై లాగా చేసుకోవడానికి. ఇంకా ఇక్కడైతే ఇంకా మా అమ్మ అయితే ఇంకా ఆయిల్ అయితే పెట్టేస్తుంది అనమాట. ఇంకా అప్లై చేసిన తర్వాత ఒక 1 అవర్ దాకా అట్లాగే కూర్చోవాలండి. ఈ తలకు మొత్తం పట్టేస్తే ఇంకెలాంటి ప్రాబ్లమ్స్ అయితే రావన్నమాట. ఇంకా చెవిలో ఆముదం కూడా వేసిందండి, వేస్తే అలా చాలా మంచిదనమాట. ఇక్కడైతే ఇంకా ఆయిల్ అయితే అప్లై చేసిందండి. నేను నవ్వుతున్నాను, మా చెల్లింది పక్కన. ఇంకా తర్వాత వచ్చేసి వేపాకు పసుపు ఇవన్నీ అయితే అప్లై చేశారండి.
కొంచెం అమ్మ అంట్లు కడుగుతుంది, వంట కూడా చేసుకో.
ఇంకొక 1 అవర్ పాటు ఇంకా మనం డ్రై అవ్వాలి కదా, అందుకని చెప్పేసి కిచెన్లో అయితే కూర్చొని ఉన్నానండి నేనైతే. ఒక 1 అవర్ తర్వాత స్నానం అయితే చేపిస్తుంది అనమాట మా అమ్మ మా చెల్లి అయితే. మామూలుగా అయితే చాలా బాగా జరిగేదండి. ఇంకా అందరు చుట్టాలతో ఇల్లు అయితే నిండిపోయేది అనమాట. ఇంకా నాకు అప్లై చేసిన తర్వాత మా అమ్మ అయితే గిన్నెలు అయితే కడుగుతుందండి. ఇంకెవరు చేసేవాళ్ళు, చాలా పని ఎక్కువైంది మా అమ్మకైతే. ఇంకా నేనున్నాను కాబట్టి పని ఎక్కువ అయితే అయిందనమాట. ఇంకా అమ్మ ఏంటంటే టిఫిన్ కొట్టు కూడా ఉందండి. ఇంకా టిఫిన్ కూడా చేసుకుంటుంది ఈవినింగ్ అయితే. మా చెల్లి అయితే షూట్ చేసిందండి. ఇంకా తర్వాత ఇంక ఇప్పుడు స్నానం అయితే చేపిస్తారండి. అదైతే షూట్ చేయలేదు. ఇంకా తర్వాత స్నానం చేస్తే ఇంకా అయిపోతుందండి. ఇంకా 9వ రోజు అయితే కంప్లీట్ అవుతుందన్నమాట.
నాన్న చెప్పకూడదు ఏం దాకా మొత్తం బడపోసుకుంటూ వచ్చినాక.
స్నానం చేసిన తర్వాత ఒక గంట పాటు మనం ఎండలో అయితే ఉండాలండి. ఒక అరగంట పాటు తలంతా డ్రై అవ్వాలన్నమాట. అంటే తలంతా పచ్చిగా ఉంటుంది కదా, ఇంక ఎలాంటి ప్రాబ్లమ్స్ రాకుండా ఉండాలంటే మనం ఒక గంట పాటు ఎండలో అయితే నిలబడాలంట. నాకు తెలియదండి, ఇంక ఇవన్నీ మా అమ్మే చూసుకుంటుంది అనమాట.
వాకింగ్ పోతుందండి.
ఇంక ఇక్కడైతే ఈవినింగ్ అండి, ఇంకా అయిపోయింది.
వాకింగ్ పోతే ఒక గ్లాస్ తాగిపోతుంది.
మధ్యాహ్నం లంచ్ కూడా చేసామన్నమాట. ఇంకా సాయంత్రం పూట అయితే మేము టీ తాగుతున్నామని, నేను కూడా తాగుతున్నాను. అంటే లైట్గా అయితే తాగుతున్నాను, ఎక్కువేం తాగట్లేదండి.
మా అమ్మ ఈరోజు బోండాలు చేస్తుంది ఇక్కడ.
గోరువెచ్చగా అయితే తాగాలంట. ఇంకా నైట్ 6 లోపు మనం తినేసేయాలి కదండి.
ఏది మాకు లైట్ వేసుకోరా,
ఒకవైపు మా అమ్మ అయితే టిఫిన్ చేస్తుంది, ఒకవైపు చికెన్ కర్రీ అయితే చేస్తుందండి.
లైట్ వేసుకోరా.
మార్నింగ్ తెచ్చింది, పని సరిపోలేదని చెప్పేసి, టైం లేదని చెప్పేసి చికెన్ కర్రీ అయితే సాయంత్రం పూట అయితే చేసిందండి.
రాజు కూడా తింటాడంట.
ఇంకా అవి తినేసి 6 లోపు తినేసి తినేయాలన్నమాట. వెంటనే పడుకోకూడదండి, తలకైతే పట్టేస్తుందంట. అందుకని చెప్పేసి నేనైతే ఇంకా నేను మా వారైతే తినేసామండి. తినేసి కాసేపు బయట అయితే కూర్చున్నామన్నమాట.
చూడండి ఫ్రెండ్స్, ఇదైతే ఇంకా
ఇంకా తింటున్నామండి చికెన్ కర్రీ అయితే.
చికెన్ అన్నమాట ఇది.
ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నానండి. నచ్చితే కనుక ఒక లైక్ ఇవ్వండి. Thanks for watching. Take care.
<laughs>